మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, నాకు మా ఇంట్లో వాళ్ళకి వంకాయలంటే చాలా ఇష్టం అన్న విషయం. ఇవాళ వంకాయలతో మంచిగా వేపుడైతే పెట్టేస్తున్నాను. కానీ నేను వేపుడు ఎలా పెడతానో మీకు కూడా చూపించేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూసేయండి. ముందుగా ఫ్రెష్గా లేతగా మంచిగా ఉండే వంకాయలను తీసుకొని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. వంకాయ వేపుడికి వంకాయలని ఎంత సన్నగా కట్ చేసుకుంటే వేపుడైతే అంత బాగా ఫాస్ట్గా వేగిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. రైస్లో కలుపుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది అన్నమాట. వంకాయలను ఇలా నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో వేసేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే వంకాయల్లో ఉన్న కరును అది ఏదన్నా ఉంటే వదిలిపోతుంది. తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని కాగాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కాస్త వెల్లుల్లి, ఒక ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. పోపు బాగా వేగాక ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటాను. తాలింపుల్లో ఆనియన్ అంటే నాకు చాలా ఇష్టము, రెగ్యులర్గానే యూస్ చేస్తూ ఉంటాను ఎక్కువగానే ఆనియన్స్. తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసి బాగా కలిపేసుకోవాలి. వంకాయలని ఫస్టే వాటర్ వేయకుండా కాస్త ఇలా కలిపేసి మూత పెట్టుకుంటే ఒక్క 2 మినిట్స్ కలుపుకుంటూ సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే వంకాయల్లోంచి కాస్త తడి వచ్చేస్తుంది. కానీ ఈ తడితోనే వంకాయ అయితే ఉడకదు కదా, ఒక్క చెమ్మ నీళ్లు చల్లేసుకొని తర్వాత మూత పెట్టుకొని ఇలా మెత్తగా అయిన తర్వాత ఒక 2 స్పూన్లు కారం పొడి వేసి కలిపేసుకుంటున్నాను. ఈ టైంలో మీకు కావాలంటే పుట్నాల పొడి చల్లుకోవచ్చు, పల్లీల పొడి లేదా నువ్వుల పొడి కూడా చల్లుకోవచ్చు. నేను కూడా నువ్వుల పొడి చల్లాలనుకున్నాను, కానీ కరెంట్ లేదు మిక్సీ వేయడానికి, అందుకే వేయలేదు.
పొడులేమి
వేయకపోయినా వేడివేడి అన్నంలో 4 ముక్కలు వేసుకొని తింటుంటే నోట్లోబ్లాస్ట్ అయిపోయిందంటే నమ్మండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.